హాయ్ అండి, నేను సుజాతనండి. ఈరోజు బ్లౌజ్ కటింగ్ చూపెడుతున్నాండి. ఇది పాత పద్ధతిలో కటింగ్ అండి. ఇది సాదా జాకెట్. పొడవు పద్నాలుగు పెట్టుకున్నాండి. పొడవు పద్నాలుగు, వెనక భాగం మాత్రం ఒక ఇంచు ఎక్కువ పెట్టుకున్నాండి. పట్టి నడుము పట్టికి ఇందులోనే వస్తుంది అనమాట, మళ్ళీ వేరే జాయింట్ అవసరం లేదు. ఇక్కడ రెండున్నర వరకు పెట్టుకోవచ్చు అండి, రెండు బావు రెండున్నర. కొంచెం ఇది రెండున్నర అంటే జర పర్సనల్ ఉన్న వాళ్ళు రెండున్నర పెట్టుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు నుంచి మూడున్నర వరకు తీసుకోవచ్చు. ఐదు పెట్టుకోవాలండి సంక. ముందు గల్లా ఐదు పెట్టుకోవాలి. ఇక్కడ లోపలికి ఒక ఇంచు, ఇక్కడ కొంచెం రౌండ్, ఇది ఎక్స్ట్రా తీసేద్దాం, పక్క పెట్టుకుందాం. ఇది ఈ వెనక భాగం కూడా, వెనక గల్ల కూడా నేను ఐదే పెట్టుకుంటున్నా. రెండు ఈక్వల్గా కట్ చేసినా సరిపోతుంది, ముందు వెనక.
ఇప్పుడు వెనకది ఒక ఇంచు వరకు మలిసిన వెనక భాగం, అంటే మనం ఎక్స్ట్రా పెట్టుకుంది వరకు మలిసిన అనమాట, పట్టీలు లేకుండా కుట్టుకుంటా కుట్టుకోవడానికి. ఇప్పుడు ఈక్వల్ ఉన్నాయి కదా. ఇప్పుడు ఏం చేయాలంటే వెనక భాగం కంటే ముందు భాగాన్ని ఒక రెండు ఇంచుల వరకు ఇక్కడ కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒకటిన్నర నుంచి రెండు ఇంచులు తీసుకోవచ్చు. ఇక్కడ రెండు తీసుకుంటే సరిపోతుంది. ఇట్లా కట్ చేసుకుంటే ఇక్కడ ప్లేట్లు వస్తాయి. ఈ గల్లా మన ఇష్టం అండి, మనకు ఎంతవరకు ఉపయోగపడితే అంతవరకు పెట్టుకోవాలి. గల్లా గల్లా ఇట్లా పెట్టుకోవాలి. ఇది నా సైజు అండి, నా సైజు నేను ఇట్లా పెట్టుకున్నాను అనమాట. ఇట్లా వస్తుంది, సేపు ఇక్కడ వస్తుంది. వస్తుంది అనమాట.
చంక కూడా ఇట్లా చూడండి, ఇట్లా చూసుకోవాలి, కరెక్ట్గా వచ్చింది. అంతే అండి. పొడవు చూసుకోండి, పొడవు కూడా కరెక్ట్గా వచ్చింది. ఇది ముందు భాగం, ముందు భాగం కూడా కరెక్ట్గా వచ్చింది. చూసి చూడండి. ఇది సాదా కటింగ్ అండి. ఇక్కడ జాయింట్ ఉండదు. ఇక్కడ జాయింట్ అంటే మనం ఇట్లా కట్ చేయడం ఏమి ఉండదు, మలిచి కుట్టేయడమే అన్నమాట. దీన్ని కొంచెం లోతు సంక తీయాలి ముందు భాగానికి. అంతే అండి. ఇక్కడ వరకు సరిపోతుంది. చేతులు అంటే దీన్ని కూడా అదనంగా ఒక పట్టి తీసుకోవాలి, తర్వాత జాయింట్ అవసరం లేదు, ఇందులోనే తీసుకోవాలి. అంతే అండి. లోతు సంక తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒకటిన్నర వరకు వదిలించుకో వదిలిపెట్టాలండి. వదిలిపెట్టేసి ఇక్కడ నుంచి లైట్గా కొంచెం లోతు సంక తీసుకోవాలి. దీనికి బ్లౌజ్ మాత్రం చేతులకి ఫస్ట్ మనం కొలత పెట్టుకున్నప్పుడు ఒక ఇంచు ఎక్కువ పెట్టుకొని మలుసుకోవాలి, మళ్ళీ జాయింట్ అవసరం లేదు.
అంతే అండి. ఇది సేప్ పట్టీలండి. ఇటు సైడు ఇక్కడ నుంచి మూడు ఇంచులు పెట్టుకోవాలి. ఇటు సైడు ఇటు మూడు ఇంచులు పెట్టుకోవాలి. ఇక్కడ ఇటు ఇటు నుంచి ఇటు మూడు ఇంచులు పెట్టుకోవాలి. ఇటేమో రెండు రెండు సరిపోతుంది, ఇటు రెండు ఇంచులు సరిపోతుంది. మనకి సేఫ్ కటింగ్ సేపు పట్టు ఎట్లా రావాలంటే, మన కొత్త వాళ్ళు అయితే మనకు ఫస్ట్ కట్ చేసిన పీస్ ఉంది కదా, ఈ పీస్ ఇట్లా వేసుకొని కట్ చేసుకోవచ్చు. వేసుకొని దానికంటే కొంచెం కిందికి పెట్టుకోవాలి, అంతే సరిపోతుంది ఇంతవరకు. ఈ పట్టెం బాగా పనిచేస్తుంది. మనం ఫస్ట్ కట్ చేసిన చిన్న పీసు ఇది వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇది సేప్ పట్టీలు వచ్చేసిందిగా, సరిపోయింది. ఇవి మన ఉక్సుల పట్టి ఒకటి, తర్వాత ఇంకోటి మనవి ఉక్సుల పట్టి ఒకటి, తర్వాత టాకాల పట్టి ఒకటి, రెండు వస్తాయి ఇందులో. ఒకటి ఉక్సుల పట్టి, ఒకటి టాకాల పట్టి. కొత్త వాళ్ళు కదండి, కొంచెం ఈ క్రాస్ పేరుకి ఇలా రావాలంటే ఇట్లా క్రాస్గా కట్ చేసుకుంటే ఈజీ అవుతుంది అనమాట. క్రాస్ ఎందుకంటే మళ్ళీ గల్లా తొందరగా ఊడిపోకుండా ఉంటుంది అనమాట. స్ట్రేట్ పీసులు కూడా తీసుకోవచ్చు. క్రాస్ పేలికలు అయితే ఎక్కువ రోజులు ఉంటుంది, స్ట్రేట్ అయితే తొందరగా చేతి పని ఊడిపోతుంది. అంతే అండి. ఇవి గల్ల పేలికలకి.
అంతే అండి, బ్లౌజ్ కటింగ్ అయిపోయింది. ఇట్లా వస్తాయి ఇవన్నీ క్రాస్ పేలికలు. ఇది చాలా సింపుల్ అండి, సాదా కటింగ్. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఓకే అండి, వెనక భాగం, ముందు భాగం, చేతులు, సేపు పట్టి, ఇవి ఉసుల పట్టీలు, టాకాల పట్టీలు, గల్ల పేలికలు. అంతే అండి.